Hello guys, welcome to our channel. నేను మీ anchor kalyani. nandyala లో ఉన్నటువంటి different different Ganesh విగ్రహాల్ని ఈరోజైతే నేను మీకు చూపించబోతున్నాను. వన్ బై వన్ చూసేయండి. ఇక్కడ కనపడుతున్న గణేశుడు అయితే చాలా అంటే చాలా బాగున్నాడు అనమాట. నాకైతే ఇక్కడ ఈ థీమ్ కానీ ఇదంతా చాలా బాగా నచ్చింది. డెకరేషన్ కూడా సూపర్గా ఉందండి. మన nandyal పప్పుల బట్టి బజార్లో ఉందన్నమాట ఈ విఘ్నేశ్వరుడు విగ్రహము. మీరు కూడా వెళ్ళాలనుకుంటే video I think 4th day వస్తుంది. మీరు కూడా వెళ్ళి చూడాలి అనుకుంటే చూడండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఫొటోస్ కూడా మంచిగా అక్కడ దిగనిస్తున్నారు కూడా అనమాట. నేను నా ఫోటోని యాడ్ చేస్తాను చూడండి సైడ్కి. చూసారు కదా, ఎంచక్క మంచిగా దిగేసాను అనమాట. వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను అంటే ఏరియాస్ని బట్టి చెప్తే చాలామందికి ఐడియా వస్తుంది. అంటే నేను ఎంతగా ఇక్కడ కింద రాసినా కూడా అంతగా అర్థం అవ్వకపోవచ్చేమో, ఇలా వాయిస్ ఓవర్ ఇస్తే తెలుస్తుంది. అండ్ మ్యూజిక్ అంటే మీకు కూడా బోర్ కొడుతుందేమో అని చెప్పేసి నేను ఇలా చూపిస్తూ ఉన్నాను అనమాట. క్రౌడ్ అయితే చాలా ఉందండి ఇక్కడ చాలా చోట్ల. నెక్స్ట్ ఇక్కడ మనం చూడబోయే విగ్రహం వచ్చేసి అల్లూరయ్య బంక్ దగ్గర అనమాట. ఒక సందులో వస్తుందండి. ఆ సందులో విగ్రహం అనమాట. మా తమ్ముడి వాళ్ళ ఫ్రెండ్స్ పెట్టారంట. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడ డిఫరెంట్గా అనిపించింది నాకు, అందుకోసం అనేసి అక్కడ కూడా వెళ్ళాను. చాలా చోట్లకి వెళ్ళాలండి, బట్ వెళ్ళిన ప్రతి చోట నేను వీడియో కవర్ చేయలేకపోయాను. కానీ చాలా డిఫరెంట్గా అనిపించిన విగ్రహాలను ఒకటి మన వీడియోస్లో నేను షేర్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి అల్లూరయ్య బంక్ దగ్గర అండి. అక్కడ కొంచెం సందు లోపలికి ఉందన్నమాట. అండ్ నైట్ టైము ఆ లైట్స్తో ఆ ఎఫెక్ట్స్తో చూస్తుంటే చాలా మంచిగా అనిపించిందండి నాకు నిజంగా. అండ్ ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఇంటి సైడ్, అంటే మనకి కృష్ణుని గుడి వస్తుంది కదా కల్పనా సెంటర్లో, ఆ ఏరియాలో సందులో పెట్టారనమాట. బుక్స్ థీమ్స్తో, అంటే మనకు చదువు రిలేటెడ్ అన్నట్లు ఇక్కడ అంతా బుక్స్ థీమ్స్తో కలిపి పెట్టారనమాట. ఇక్కడ చాలామంది ఒక్కొక్క కలర్ శారీస్ బ్లౌజెస్ వేసుకున్నారనమాట. అందుకే అలా చూపించే వాళ్ళని మీకు. అండ్ ఇమేజెస్ ఉన్నాయి చూడండి ఇలా అనమాట. అంటే అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కువసేపు వీడియో తీయలేకపోయాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి బాలాజీ కళ్యాణ మండపంలో అండి, బాలాజీ కాంప్లెక్స్ అడ్రస్ అయితే అక్కడ అనమాట. అడవి పరిరక్షణ సంరక్షకుడు అని చెప్పేసి వినాయకునికి పేరు పెట్టారనమాట. థీమ్ అంతా అడవి సంరక్షకుని లాగా అనమాట గణేషునికి. క్రౌడ్ ఇక్కడ కూడా క్యూ లైన్ ఉందండి. ఈ బాలాజీ కాంప్లెక్స్లో కానీ అండ్ సంజీవ్ నగర్ దగ్గర కూడా అలాగే క్యూ ఉండిందనమాట. ఇవి నెక్స్ట్ డే హోమాల కోసమేమో అన్ని చోట్ల ఇలా రెడీ చేశారనమాట. అందుకే జస్ట్ క్లిప్పింగ్స్ తీసుకున్నాను. హోమాలు జరిగే టైంలో అంటే అందరూ చేసే వాళ్ళంతా అటు ఇటుగా వాళ్ళ కోసం అని చెప్పేసి అరేంజ్ చేశారు. ఇదిగోండి అడవి సంరక్షకుడు, పర్యావరణ పరిరక్షకుడు అని చెప్పేసి వినాయకునికి పేరు పెట్టేసి ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. సో అదే అక్కడ దగ్గరగా అలా విజువల్స్ కలెక్ట్ చేస్తూ ఉన్నాను. క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉండిందండి. అందుకోసమనే కొన్ని మనీ క్లిప్పింగ్స్ తీయటం జరిగింది, కొన్ని నేను తీసాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి సంజీవనగర్ రామాలయం బ్యాక్ సైడ్ అనమాట. అంటే స్వామి నేత్రాలయం ఉంది కదా, ఆ హాస్పిటల్ లైన్లో అనమాట. డెకోర్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారండి. ఎంత మంచిగా అనిపించింది అలా వెళ్తూ ఉంటే. అండ్ ఇక్కడ ఏవో వైద్య శిబిరాలు అలా కూడా ఏర్పాటు చేశారంట. బట్ నా దగ్గర ఆ క్లిప్పింగ్స్ ఏం లేవులేండి. చాలా డిఫరెంట్గా ఇక్కడ ప్రోగ్రామ్స్ కానీ లేదంటే ఈవెంట్స్ కానీ చాలా మంచిగా కండక్ట్ చేశారంట. ఇంకా అవన్నీ మనకేం తెలియదు కదా, జస్ట్ వాళ్ళు వీళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఒకటి నేను మీతో షేర్ చేస్తున్నా. ఇక్కడ కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో వినాయకుడు, అంటే చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు. అండ్ వీళ్ళు కూడా చాలా మంచిగా అక్కడ ప్రోగ్రామ్స్ కానీ అలా పెట్టారు. నెమలి ఆకారపు లడ్డు అని చేశారు. ఇక్కడ మీకు జూమ్లో చూపిస్తున్నా చూడండి, లడ్డూనైతే నెమలి షేప్లో చేశారనమాట. అది నిజంగా చాలా డిఫరెంట్గా అనిపించే. ఎప్పుడైనా మనం లడ్డు చూస్తూ ఉంటాం కదా, లడ్డు షేప్ ఎలా ఉంటుంది వినాయకుని చేతిలో కానీ ఆ సరౌండింగ్లో ఎక్కడో పెట్టడం కానీ అలా ఉంటుంది కదా. ఇక్కడ మాత్రం కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. సో అందుకే దగ్గర నుంచి అలా బ్యాక్ సైడ్ నుంచి అలా విజువల్స్ అయితే అలా కలెక్ట్ చేసి మీకు చూపిస్తూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సంజీవనగర్ రామాలయంలో పెడతారు కదా, ఎప్పుడు చాలా డిఫరెంట్గా పెడతారు కదా. ఇప్పుడు వచ్చేసి ఆక్రూట్ గణపతి, అలాగే బృహచ్చద గణపతి అని కూడా అంటారంట. సో లోపలికి వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఇక్కడ అన్ని చోట్ల కంటే ఇక్కడ ఇంకొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ డిఫరెంట్గానే విఘ్నేశ్వర్లను పెడతారు. అంటే నిమజ్జనం కూడా చేయరన్నమాట. ఇక్కడ మా nandyala వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది. ఇక్కడ ఆక్రూట్ మహాగణపతిని వేటి వేటితో చేశారనేది చూపిస్తున్నాను మీకు. ఆక్రూట్, అలాగే జాపత్రి, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, రాతి పువ్వు వీటితో కలిపి విఘ్నేశ్వరుని చేస్తారంట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ క్లిప్పింగ్స్ని ఇక్కడ చూపిస్తాను చూడండి, అంటే ఆ షేప్ ఎలా చేశారు అనేది. తర్వాత ఇవన్నీ ఐటమ్స్ అన్నిటిని డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. ఇక్కడ పెట్టారు చూడండి, ఒక ప్యాకెట్ 100 రూపాయలు చెల్లించి తీసుకోవచ్చు అని చెప్పేసి. ఇదంతా క్యూ లైన్ అనమాట. మనీ వెళ్తూ ఉన్నాడు ముందు, నేనైతే క్లిప్పింగ్స్ కవర్ చేశాను. అంటే ఎంట్రీ ఫీజు కూడా ఏం లేదండి. జనరల్గా వెళ్ళి మనం దర్శనం చేసుకుని మనం ఏమైనా దేవుడికి ఇవ్వాలి అనుకుంటే అవి కూడా ఇక్కడ కానుకలు సమర్పించుకోవచ్చు అనమాట. సో అలా వెళ్తూ ఉన్నాము. క్యూ లైన్ అయితే చాలా పెద్దగా ఉందండో, ఎక్కువసేపు అయితే పట్టలేదులేండి, ఒక పావు గంటలో అలా అయితే అయిపోయింది. చూసారా, ఆక్రూట్ మహాగణపతి ఫైనల్లీ ఇలా తయారు చేశారు. ఎవ్రీ ఇయర్ చాలా మంది చూస్తూ ఉంటారు, మా nandyala వాళ్ళందరికీ అయితే ఐడియా ఉంటుంది. చాలా డిఫరెంట్గా చేస్తారనమాట. ఆ డిఫరెంట్గా చేయడమే కాకుండా అవన్నీ మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. అంటే నిమజ్జనం అయితే ఉండదన్నమాట ఈ మహాగణపతికి. సో మంచిగా అనిపించింది. ఎక్కువగా క్రౌడ్ ఉంటుంది. అండ్ అలాగే ఫొటోస్ ఇలాంటివి కూడా తీసుకొని ఇస్తారండి. అంటే మనం అంత దూరం వెళ్ళి ఇలా డిఫరెంట్ గణేష్ పక్కన అలా ఫొటోస్ తీసుకోవాలని అనిపిస్తుంది కదా, నేను అలాగే ఫోటో దిగానండి. ఆ ఫొటోస్ని ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. సో ఈ విధంగా అయితే ఫొటోస్ దిగామన్నమాట. మా ఆక్రూట్ మహాగణపతి అండ్ బృహచ్చద మహాగణపతి అని కూడా పిలుస్తారంట అండి. ఎందుకంటే నేను న్యూస్ రీడర్ని కదా, మా ఛానల్లో ఈ పేర్లు చదవడం ఐడియా ఉందన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా మీతో ఈజీగా షేర్ చేసుకుంటున్నాను నేను.
అండ్ ఫైనల్లీ రామాలయంలో కూడా దర్శించుకోవడం అయిపోయింది. ఆ తర్వాత నూనెపల్లె దగ్గర ఇంకో విగ్రహం చాలా డిఫరెంట్గా అనిపించిందంట మనీకి, అక్కడికి వెళ్దాం పదా అని చెప్పారనమాట. వెళ్తూ ఉన్నామన్నమాట. ఆ రోజు సండే అయినప్పటికి కూడా రోడ్లపైన రష్ ఉందండి. అండ్ వినాయక చవితి సెలబ్రేషన్స్ అంటే ఆ మాత్రం ఉంటుందిలేండి. ఇక్కడ వెహికల్స్ తక్కువగానే కనపడుతున్నాయి కానీ రోడ్ల పైన మాత్రం క్రౌడ్ ఎక్కువగానే ఉందండి. అండ్ I think ఇక్కడ ఏకలవ్య నగర్ అనుకుంటాను, ఎగ్జాక్ట్గా అయితే తెలియదండి. మన పెద్ద హాస్పిటల్ స్ట్రైట్ లైన్లో ఎన్జిఓస్ కాలనీకి వెళ్ళడానికి స్టార్టింగ్లో అనమాట. సో ఇక్కడ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఒక చిన్న పాప అయితే చక్కగా కోలాటం వేస్తుందండి. అక్కడ అంతా సాంగ్స్ ఉన్నాయండి, నేను వెళ్ళిన ప్రతి చోట సాంగ్స్ ఉన్నాయి. కాపీరైట్ పడుతుంది, వీడియో డిలీట్ చేయాల్సి వస్తుందేమో అని చెప్పేసి అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. ఇక్కడ కూడా చాలా పెద్దగా ఉన్నాడండి గణేశుడు. చూసారా, డోర్లు వాయిస్తున్నట్టు అనమాట. చాలా మంచిగా అనిపించింది నాకు. అండ్ ఆ లైట్స్ ఎఫెక్ట్స్కో ఏమో అండి, అలాగే చూస్తూ చూస్తూ నిలబడాలనిపించింది. చాలాసేపు వీడియోస్ కవర్ చేసుకున్నాను అనమాట. అండ్ మనీ కూడా నువ్వు కూడా దిగు, నువ్వు కూడా దిగు అంటున్నారు, కానీ నాకు ఎవరైనా ఎక్కువగా జనాలు ఉంటే అట్లే దిగుతూ ఉంటే వాళ్ళు ఏమైనా డిస్టర్బెన్సింగ్గా ఫీల్ అవుతారా అని చెప్పేసి ఒక షై ఫీలింగ్ అనమాట. అందుకే నేను భయపడి ఎక్కువసేపు ఎక్కడ దిగను. అండ్ అక్కడ అయిపోయిన తర్వాత ఫైనల్లీ మా ఆయన వాళ్ళ ఏరియాకి వచ్చేసాము. అంటే మా ఆయన వాళ్ళ కల్పనా సెంటర్లో పెడతారు కదా, ఆ ఏరియాలో అనమాట. ఇది వచ్చేసి మా ఆయన వాళ్ళ విఘ్నేశ్వరుడి విగ్రహం. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కూడా సింప్లీ సూపర్బ్గా ఉందన్నమాట. అండ్ ఇక్కడైతే మంచిగా ఎంజాయ్మెంట్స్ అన్నీ స్టార్ట్ అయిపోయి పిల్లలందరూ ఏం చక్కగా డ్యాన్స్లు వేస్తున్నారు. నేను చూస్తే ఆ సాంగ్స్కి అయితే పాటలు పెట్టలేను, అదే వీళ్ళు ఇక్కడ అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటే నేను అలా క్లిప్పింగ్స్ అయితే జనరల్గా తీసుకున్నా అనమాట. పిల్లలు కూడా మంచిగా డ్యాన్స్లు వేసిండ్రండి. నేను అవన్నీ పెడదామని చాలా టైమ్స్ ట్రై చేశా, కానీ ఎవ్రీ టైం కాపీరైట్ క్లెయిమ్ అవుతుందండి, మన వీడియోస్ డిలీట్ చేయాల్సి వస్తుంది. అండ్ ఇంతకు ముందు అయితే మా బిఫోర్ మ్యారేజ్ మా ఆయన ఎక్కువగా ఇంకా ఈ సందులోనే ఒక 5 డేస్ పాటు ఈడే ఉండి ఈడే నిద్రపోతారేమో అనే రేంజ్లో ఉండేవాళ్ళు అనమాట మా ఆయన. సో ఇప్పుడైతే మ్యారేజ్ అయింది కదా, కొంచెం ఇంకా బాధ్యతలు బరువులు మీద పడ్డాయి కాబట్టి పాపం ఇప్పుడైతే తనైతే రాలేరు. ఇక్కడ మా వదిన వాళ్ళ కూతురు తేజు వాళ్ళు వీళ్ళు మొత్తం పిల్లలు ఆ సందులో పిల్లలంతా ఏం చక్కగా డ్యాన్స్లు వేస్తున్నారండి. అండ్ మా ఫ్రెండ్ కళ్యాణి కూడా కనపడింది అక్కడ. ఇంకా మంచిగా ఫొటోస్ దిగేసి కాసేపు కూర్చున్నాను. నేను ఎక్కువసేపు ఇప్పుడు కూర్చోలేకపోతున్నాను అనమాట, అందుకే ఎక్కువసేపు అయితే టైం స్పెండ్ చేయలేకపోయాను. జస్ట్ కాసేపు అలా ఉండేసి ఇంకా అక్కడ ఎంజాయ్ చూసేసి ఇంటికి వచ్చేసాను అనమాట. అక్కడ కనపడుతున్నా చూడండి, నేను అక్కడెక్కడో కూర్చున్నాను. అండ్ మా ఆయన అయితే వీడియో కలెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ మా కాంత్ వాళ్ళ వైఫ్ వచ్చి పలకరిస్తుంది, ఎలా ఉన్నావు అక్క, హెల్త్ ఎలా ఉంది, బాగుందా, సపోర్టివ్గా ఉన్నారా లోపల అని చెప్పేసి అడుగుతూ ఉంది. సో అలా ఆ రోజైతే మంచిగా అట్లా సందులోకి వెళ్తే కనుక, అంటే మా ఆయన వాళ్ళ వినాయకుడి దగ్గరికి వెళ్తే చాలా మంచిగా టైం పాస్గా అనిపిస్తుంది అనమాట.
ఎంచక్క పిల్లల డ్యాన్సులు కానీ ఇవన్నీ చూసేసామన్నమాట. ఇంకా ఇంటికైతే 10కంతా, 10 కాలేదులేండి, అప్పుడు 9:40 అలా అయిందనమాట. ఇంకా ఫైనల్లీ ఇంకా ముగించుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇది మా nandyala లో ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ గణేష్ విగ్రహాల విశేషాలు, వింతలు ఇవన్నీ అన్నమాట మీతో షేర్ చేసుకున్నా. అంటే మీ ఊర్లో ఎలా డిఫరెంట్గా చేస్తారు అంటే మీ ఊర్లో ఇంకా ఏదైనా డిఫరెంట్గా, ఇప్పుడు నేను ఆక్రూట్ మహాగణపతి ఇలా చెప్పా కదా, అలా మీ ఊర్లో కూడా చాలా డిఫరెంట్గా అనిపిస్తుందా? ఇలాంటి డిఫరెంట్ విగ్రహాలు చూసినప్పుడు మీకేమనిపిస్తుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసేసేయండి. And please do like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.